అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. ఈరోజు మహాశివరాత్రి విశిష్టత, ఆ రోజు చేయవలసిన పనులు ఏమిటి, చేయకూడని పనులు ఏమిటో కూడా అన్ని వివరంగా చెప్పుకుందాం. హిందువులు ముఖ్యంగా శివభక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండగ ఈ మహాశివరాత్రి. ఆ మహాశివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు కూడా మహాశివరాత్రి అని చెప్పుకోవచ్చు. ఆ మహాశివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు కూడా మహాశివరాత్రి అని పురాణాలు చెబుతున్నాయి. మహాశివరాత్రికి ఎన్నో ప్రాధాన్యతలు, ప్రత్యేకతలు ఉన్నాయని పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. పురాణాల ప్రకారం శివుడు తాను గరళం మింగి మానవాళిని కాపాడిన రోజు అని మహాశివరాత్రి చెబుతోంది. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి రాత్రి మొత్తం జాగారం చేస్తే పుణ్యం, మోక్షం లభిస్తుందని వేదాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి రోజు శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకొని పువ్వులు, ఫలాలతో శివలింగాన్ని పూజిస్తే పరమశివుడి కటాక్షం లభిస్తుంది అనేది శివభక్తుల బలమైన విశ్వాసం. శివుడు బోలాశంకరుడు. పత్రం, పుష్పం, ఫలం, తోయం వీటిలో ఏది సమర్పించినా ఆయన స్వీకరిస్తాడు, ఆయన మనల్ని అనుగ్రహిస్తారు. భక్తి శ్రద్ధలతో తనను కొలిచే భక్తులను ఆనందంగా అనుగ్రహిస్తాడు. జన్మానికో శివరాత్రి అంటారు, కానీ మహాశివరాత్రి పర్వదినం ఏటేటా వస్తూనే ఉంటుంది. మనలో నిద్రాణమైన భక్తిని జాగృతం చేస్తూనే ఉంటుంది. అసలు శివరాత్రి అంటే ఏమిటి, శివరాత్రి విశిష్టత ఏమిటి కూడా తెలుసుకుందాం. ఆ రోజు ఉపవాసం ఎందుకుంటారు, జాగారం ఎందుకు చేయాలి, జాగారం ఎవరు ఎప్పుడు ప్రారంభించారు? అమృతం కోసం దేవదానవులు క్షీరసాగర మథనం చేశారట. అప్పుడు అమృతం కంటే ముందే హాలాహలం పుట్టింది. హాలాహలాన్ని అలాగే విడిచిపెట్టేస్తే అది ముల్లోకాలను దహించేసి ప్రమాదంలో ఉండటంతో దేవదానవులందరూ కూడా భయాందోళన చెందారు. హాలాహలం బారి నుంచి లోకాలను రక్షించాలి అంటూ మహాదేవుడైన శంకరుని శరణు శరణు అని వేడుకున్నారట. లోకరక్షణ కోసం ఆ గరళాన్ని తానే మింగి గొంతులో బంధించి అలా గరళకంఠుడు, నీలకంఠుడు అయ్యారు. హాలాహల ప్రభావానికి శివుడి కంఠం కమిలి నీలంగా మారడంతో నీలకంఠుడిగా పేరు పొందారు. గరళాన్ని గొంతులో బంధించడం వల్ల అది శివునిలో విపరీ విపరీతమైన తాపాన్ని పుట్టించింది. ఆ తాపాన్ని తగ్గించుకోవడానికి క్షీరసాగర మదనంలో పుట్టిన చంద్రుణ్ణి తలపై ఉంచుకున్నారు. నిరంతర తాపోపశమనం కోసం గంగని కూడా నెత్తిన పెట్టుకున్నారు.
అయినా శివుణ్ణి హాలాహల తాపం ఇబ్బంది పెడుతూనే ఉందట. అందుకే భక్తులు నిత్యం శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటారు. హాలాహలం మింగినప్పుడు దాని ప్రభావానికి శివుడు మూర్ఛిల్లాడట. ఆందోళన చెందిన దేవతలు శివుడికి మెలకువ వచ్చేంత వరకు జాగారం చేశారట. అందుకే ఏటా మాఘ బహుళ చతుర్దశి నాడు వచ్చే మహాశివరాత్రి రోజున భక్తులు ఉపవాసం చేసి జాగారం ఉంటారు. జాగారం ఉన్న సమయంలో శివనామ సంకీర్తనలతోనూ జప ధ్యానాలతోనూ కాలక్షేపం చేస్తారు. ఇదంతా మహాశివరాత్రి పర్వదినానికి గల పౌరాణిక నేపథ్యం. నిజానికి శివారాధన పురాణాలకు ముందు నుంచే ఉనికిలో ఉంది. క్రీస్తు పూర్వం మూడే మూడు వేల ఏళ్ల నాడే సింధులోయ నాగరికత విలసిల్లిన కాలంలో శివుణ్ణి పశుపతిగా ఆరాధించేవారట. నాటికి చెందిన ఋగ్వేద శ్లోకాలలో రుద్రుడి పేరిట శివుని ప్రస్తావన కనిపిస్తూనే ఉంటుంది. నాలుగో శతాబ్దానికి చెందిన శ్వేతాశ్వతర శ్వేతాశ్వతర ఉపనిషత్తుల్లో శైవమత సిద్ధాంతాల ప్రస్తావన కనిపిస్తుంది. ఈ ఉపనిషత్తు భగవద్గీత కంటే మునుపటిదే. అయితే ప్రస్తుతం వ్యాప్తిలో ఉన్న శివారాధన పద్ధతులు, సాంప్రదాయాలు మాత్రం క్రీస్తు శకం వంద సంవత్సరాల మధ్య ప్రారంభమే ఉంటాయని చరిత్రకారులు అంచనా వేస్తున్నారు. శివారాధనలో మూర్తి రూపం, లింగ రూపంలోనూ పూజిస్తారు. లింగ రూపమే ప్రధానమైనది. శివుని జ్యోతి స్వరూపం వెలుగుతుందని నమ్మకం. వీటిలో ద్వాదశ జ్యోతిర్లింగాలు ప్రధానమైనవి. మహాశివరాత్రి పర్వదినాన్న శివాలయాల్లో భక్తుల రద్దీ ఎక్కువగానే కనిపిస్తూ ఉంటుంది. అభిషేకాలు, పూజలతో పరమశివుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తారు. ఈ శివరాత్రి రోజు రాత్రి కూడా దేవాలయాలు తెరిచే ఉంటాయి. పూజలు, భజనలతో శివనామం మారుమోగుతూ ఉంటుంది. ఈ పర్వదినాన లింగాష్టకం, శివ పంచాక్షరి ఎక్కువగా జపిస్తూ ఉంటారట. దీపారాధన చేసి భక్తి ప్రవృత్తులతో రుద్రాభిషేకం చేస్తారు. శివపార్వతుల కళ్యాణం చేస్తారు. రోజంతా ఆ శివుని ప్రార్థనలతో చింతనలో గడిపి రాత్రి జాగారం చేస్తారు. శివరాత్రి పర్వదినానికి ఉపవాసం, జాగారం అతి ముఖ్యమైనవి. శివరాత్రి భారతీయులకు చాలా విశిష్టమైన, ఇష్టమైన పర్వదినంగా చెప్తారు. ఈ శివరాత్రి రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి మాస శివరాత్రి, రెండవది మహాశివరాత్రి. ప్రతి పరమేశ్వరుడు సాగర మదనం నుండి వచ్చిన విషయాన్ని విషాన్ని చాలా ప్రియంగా సేవించి ఆ విషాన్ని తన గరళంలో నింపుకున్నాడని, ఆ బాధ నుండి స్వామి కూలుకోవ కోలుకోవడం కోసం శివరాత్రి రోజు అభిషేకాలు జరుగుతాయని చెబుతారు. ఈ రోజున ఉపవాసం ఉండడం, శివారాధన, అభిషేకాలు మాత్రమే కాకుండా ఆ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం కూడా చేస్తారు. ఆ పరమేశ్వరుడి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇంతకీ శివరాత్రి రోజు ఏం చేయాలో తెలుసుకుందామా? శివరాత్రి రోజు వీలైనంత వరకు శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఇలా చేస్తే శివానుగ్రహం కలుగుతుంది. సాధారణ రోజుల్లో కంటే శివరాత్రి రోజు మహా విశిష్టత కలిగిన రోజు కాబట్టి ఆ రోజు శివుణ్ణి ఎక్కువగా ఆరాధించినట్లయితే మనకి ఉత్తమమైన ఫలితాలను ఇస్తాడు ఆ పరమేశ్వరుడు. బిల్వ పత్రాలతో ఆ శివుణ్ణి పూజిస్తే ఆయన మహదానంద మహదానంద పడతారు. కాబట్టి శివరాత్రి రోజు మీరు ఆ బిల్వ పత్రాలు దొరికితే వీలైనంత వరకు వాటితో ఆ శివుణ్ణి మనం ఆరాధించుకున్నట్లయితే మనకి శివుడి అనుగ్రహం కలుగుతుంది. మహాశివరాత్రి రోజు బిల్వ పత్రాలు లేకపోతే పువ్వులతోటైనా సరే మనకి ఆయన నామాలతో కానీ శివ అష్టోత్తరంతో కానీ మనం లేదు కొబ్బరి బొండం నీళ్ళతో కానీ మనం అభిషేకం చేసుకుని ఆయన్ని నూట ఎనిమిది సార్లు కనుక పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ బిల్వపత్రార్చన చేశామంటే శివుడి అనుగ్రహం కలుగుతుంది. మహాశివరాత్రి అంటే చాలా మందికి గుర్తు వచ్చేది జాగరణ, ఉపవాసం. శివరాత్రి రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి శివ పూజ చేసుకుని ఉపవాసం చేస్తున్నట్లు సంకల్పించుకోవాలి. కఠినమైన ఉపవాసం అంటే నీరు కూడా తాగకుండా ఉపవాసం చేయకూడదు. దీనివల్ల అసలు దేవుడి మీద సరిగ్గా శ్రద్ధ పెట్టలేరు. కాబట్టి మరీ కఠిక ఉపవాసం కాకుండా పాలు కానీ పండ్లు కానీ తీసుకోవచ్చు. సాయంత్రం శివుడి దర్శనం చేసుకున్న తరువాత రాత్రంతా జాగరణ చేసినట్లయితే మనకి ఆ శివరాత్రి రోజు మనం చేసిన దానికి శివుడి అనుగ్రహం రెట్టింపు ఫలితాన్ని ఇస్తాడు. మనం శివరాత్రి గురించి, శివరాత్రి విశిష్టత గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మనకి మరింత సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలానే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu comedy vlogs అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
తల్లి కొడుకు.